sarvapindi అయితే రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మిగా ఉంది చూడండి, నోరు ఊరిపోతుంది. ఎప్పుడు తిందామా అని ఉంది. ఇప్పుడైతే తినేద్దాము. మీరు కూడా ఒకసారి అయితే చేసుకోండి. పిల్లలకి స్నాక్స్ కింద పెడితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఏమి అక్కర్లేదండి, శనగపప్పు బియ్యం పిండి ఉంటే సరిపోద్ది, చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. పిండి అయితే రెడీ అయిపోయిందండి, తీసేసుకుందాము. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ కింద పెట్టచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కరివేపాకు, శనగపప్పు, బియ్యం పిండి ఉంటే సరిపోద్దండి. చాలా బాగా వచ్చినాయి. చూసేయండి వీడియో. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము ఎక్కువగా చేసుకునే వంట అయితే మీకైతే చెప్దాం అనుకుంటున్నాను. చూపిస్తాను, మేము చేసి చూపిస్తాను. నేను ఇప్పుడు ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. ఎక్కువగా మేమైతే చేసుకునేది sarvapindi అయితేనండి. బియ్యం పిండితో sarvapindi అయితే చేస్తాను. బియ్యం పిండి శనగపప్పుతో చేసే sarvapindi మేము ఎక్కువగా చేసుకుంటామండి. చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడైతే చేసి చూపిస్తాను, చూసేయండి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేసేయండి అబ్బా. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఈ కూరగిన్నెతో 2 కప్పులు అయితే బియ్యం పిండి తీసుకున్నానండి. 2 కప్పులకి ఒక కప్పు అయితే శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు ఒక గంట ముందే నానబెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగైతే నానిపోవాలి బాగానే. ఒక గంట ముందు అయితే నానబెట్టుకోవాలి. అల్లం జీలకర్ర పేస్ట్ అయితే తీసుకున్నాను. కరివేపాకు ఉండాలండి, కరివేపాకు లేకపోతే బాగోదండి స్మెల్, చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు, సాల్ట్, కారము, పసుపు ఇవి ఉంటే సరిపోతాయండి. sarvapindi చేసేసుకోవచ్చు సింపుల్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఇలాగైతే నేను చెప్పినట్టు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం చేస్తాను, చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే శనగపిండి 2 కప్పులు కదండి, శనగపప్పు అయితే వేసేసుకుందాం దీంట్లోని. దీంట్లో ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. జీలకర్ర అల్లం పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. కరివేపాకు, సాల్ట్, ఉప్పు కూడానండి.
కారం కూడా వేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము ఎక్కువగా చేసుకుంటామండి. మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా అయితే వేసేసాను కదండి. కొద్దిగా వాటర్ వేసుకుని అయితే మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కాకుండా కొంచెం పలసగా ఉండేలా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే కలిపేసుకుందాం వాటర్ వేసుకుని. ప్రతి వీడియోలో అడుగుతున్నాను అనుకోకండి, ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. ఆ లైక్ ఇవ్వడం అయితే మాకైతే కొంచెం చాలా సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది. మీరైతేని ఆ లైక్ ఇవ్వడం వల్ల కొంతమందికి అయితే నా వీడియో అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే కలిపేసుకుందాము మొత్తము. ఇలాగైతే కలిపేసానండి. ఇదిగోండి, ఇప్పుడైతే అట్లయితే వేసేసుకుందాము. ఇలాగైతే కలిపేసాను కదా, ఇప్పుడైతే అట్లా వేసేసుకుందాం. చూపిస్తాను, చూసేయండి. లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే అట్ల అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే అట్టయితే వేసేసుకుందాము. sarvapindi ఇలా అయితే వేస్తాను కదండి. చిల్లు అయితే పెట్టుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా అయితే వేస్తానండి sarvapindi అట్లు. ఇప్పుడైతే ఎగుతున్నాయి కదా, చూపిస్తాను మళ్ళీని తిరిగేసినప్పుడు. ఇప్పుడైతే తిరిగేసుకుందామండి. చాలా బాగుంటాయండి పిల్లలకి స్నాక్స్ కింద కింద పెడితే. ఏమీ లేనప్పుడు ఇంట్లో బియ్యం పిండి శనగపప్పుతో ఇలా అయితే చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి మీకైతేని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసేయండి. అయితే అయిపోయింది. ఇంకోటి అయితే వేసుకుందాము. అవి తీసేసుకుందాము. ఇప్పుడైతేని ఇలా అయితే చిల్లులు పెట్టుకోవాలండి మొత్తం. ఇవి అయితే తీసేసుకుందాము. ఇలా అయితే చేసుకోండి. sarvapindi చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. స్నాక్స్ టైంకి పెట్టుకోవచ్చండి. పిల్లలకైతే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగా తింటారు కూడాని. చాలా అయితే తిరిగేస్తానండి. చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. అయితే వేసేసానండి, చాలా బాగున్నాయి. పక్క నుంచి ఎత్తండి, పక్క నుంచి అయితే ఖాళీ అయిపోతున్నాయి. అంత టేస్ట్గా ఉంటున్నాయి చూడండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. రెండో వాయండి, చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్ కూడా వచ్చింది. మేము ఆల్రెడీ టేస్ట్ కూడా చూసేసాము. మీకు కూడా టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ చెప్తాను, చూపిస్తాను చూడండి. పక్క నుంచి అయితే అయిపోతున్నాయి చూడండి, చాలా బాగా వస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో sarvapindi. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలకి స్నాక్స్ కింద పెట్టవచ్చు. sarvapindi రొట్టెలు అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. sarvapindi అయితే చేసేసామండి. ఇగోండి చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇప్పుడైతే తీసేసుకుందాము, అయిపోయినాయి. మీకు ఎలా ఉందో కూడా చెప్తాను టేస్ట్. ఇప్పుడైతే ఎలా ఉందో మీకైతే చూపిస్తాను, చూసేయండి.
ఇదిగోండి sarvapindi అయితే రెడీ అయిపోయింది చూడండి. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. మీకు ఎలా ఉందో ఇప్పుడైతే కొద్దిగా తిని నేనైతే చూపిస్తాను. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగుందండి టేస్ట్గా. ఒకసారి అయితే ట్రై చేయండి. లైక్ చేయకపోతే ఒక లైక్ ఇచ్చేయండి. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా.